లిటిల్ స్టార్ స్కూల్ Vemulawada లో గ్రాండ్ పేరెంట్స్ ఉత్సవాలను నిర్వహించారు. గ్రాండ్ పేరెంట్ పాఠశాలకు వచ్చి పిల్లలు ఇచ్చినటువంటి చిన్న చిన్న గిఫ్ట్ని స్వీకరించి వారి యొక్క పిల్లలను దీవించి వారితో తమకున్నటువంటి అనుభవాలను పిల్లలతో పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో little star school correspondent Srinivas Goud మాట్లాడుతూ పిల్లలకు గ్రాండ్ పేరెంట్స్కి ఒక విడదీయలేని అనుబంధం ఉంటుందని, గ్రాండ్ పేరెంట్స్ నుంచి నేర్చుకోవడానికి చాలా విషయాలు ఉంటాయని అన్నారు. పిల్లలు మొబైల్ ఫోన్స్ పక్కన పెట్టి తమ గ్రాండ్ పేరెంట్స్ తోటి ఎక్కువ సమయం కేటాయించాల్సిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Wow, wow, super. Claps all of you. It's very nice. Mahi, you? Take blessings. Take blessings, take blessings.
Sir, teachers and my dear friends, today I want to talk about my grandparents. They are my best friends and storytellers and my biggest cheerleaders. They guide with me love, protect me and make smiles on every sad day. I thankful for their blessing. Parents Day to all grandparents.
मेरा नाम अक्षरा। मेरा दादा दादी का बहुत प्यारा है। वे मेरा सबसे अच्छे दोस्त है। वे मेरा हमारे परिवार वृद्ध है। मेरा दादाजी का नाम श्री रामुलु। मेरा दादाजी का नाम श्रीमती नरसव्वा। धन्यवाद।
అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు అక్షర, నేను 6వ తరగతి చదువుతున్నాను. ఈరోజు మా నాన్నమ్మ, మా తాతయ్య మా పాఠశాలకు వచ్చినందుకు నాకు చాలా సంతోషం. ఈరోజు నేను మా నాన్నమ్మ తాతయ్యలకు బహుమతి ఇస్తున్నాను.
Bless.
ഉയിരെ കവരും ഉയിരെ പോലെ എന്താണ് നീ എന്താണ് ആ കാതൽ.